ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటన రహస్య పర్యటన ప్రజాశక్తి పత్రిక ఒక ఆసక్తికరమైన కథనాన్ని ఇచ్చింది. అందులో ఓటుకు నోటు కేసు భయంతో చంద్రబాబు ఈ పర్యటన చేశారని ఆ కథనం ప్రకారం తెలుస్తుంది. ఆ వివరాలు ఇలా ఉన్నాయి. తన మెడపై కత్తి వేలాడుతున్న ఓటుకు నోటు కేసు నుంచి బయటపడేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి తీవ్ర కసరత్తులు చేస్తున్నట్లు సమాచారం. ఇటీవల అమెరికా పర్యటన ముగించుకొని తిరిగి ఢిల్లీకి చేరుకున్నప్పుడు మీడియాకు దొరకకుండా దాదాపు ఏడు గంటల పాటు మాయమయ్యారు. ఈ ఉదంతం దీనికి మరింత ఊతమిస్తుంది. ఏడు గంటల సమయంలో ఆయన ఎవరిని కలిశారు, ఏ అంశాలు చర్చించారు అన్న ప్రజాశక్తి ఆరా తీయగా కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకొచ్చాయి. తనతో పాటు ఉన్న రాష్ట్ర ఆర్థిక మంత్రి యనమల రామకృష్ణుడు కూడా తెలియకుండా రహస్యంగా చంద్రబాబు కొంతమంది ప్రముఖులను కలుసుకున్నారని తెలిసింది. ఈ నెల పన్నెండున అమెరికా నుండి తిరుగు ప్రయాణంలో ఢిల్లీ ఎయిర్పోర్ట్లోకి వచ్చి చంద్రబాబు అక్కడి నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడకు బయలుదేరాల్సి ఉంది. కానీ చంద్రబాబు తనతో ఉన్న రాష్ట్ర మంత్రులు, అధికారులకు సమాచారం ఇవ్వకుండా అనధికారికంగా ఢిల్లీ ఎయిర్పోర్ట్ నుంచి నేరుగా ఆంధ్రప్రదేశ్కు చెందిన ఒక ప్రముఖ నివాసానికి చేరుకున్నారు. అక్కడకు మరో ఇద్దరు ప్రముఖుల్ని పిలిపించుకొని దాదాపు నాలుగైదు గంటల సేపు మంతనాలు జరిపారు. ప్రధాని మోడీతో వైసీపీ నేత జగన్ హఠాత్తుగా భేటీ కావడంతో చంద్రబాబు అప్రమత్తమై తక్షణమే నష్ట నివారణ చర్యలు దిగినట్లు సమాచారం. ఢిల్లీ పెద్దలతో రహస్య భేటీ ప్రధానంగా ఓటుకు నోటు కేసు మీద జరిగిందని విశ్వసనీయ సమాచారం. ఓటుకు నోటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన కేసు కాబట్టి రెండు రాష్ట్రాల్లోనూ దీనిపై చర్చ జరుగుతుంది. అత్యున్నత న్యాయస్థానంలో విచారణ జరుగుతుంది. రెండు నెలల క్రితం సుప్రీంకోర్టు ఈ కేసుకు సంబంధించిన చంద్రబాబు నోటీసు జారీ చేసింది. తగు వివరణ ఇవ్వాలని ఆదేశించింది. సుప్రీంకోర్టుకు సెలవులు ముగిసిన అనంతరం ఈ కేసు మళ్లీ విచారణ ప్రారంభమవుతుంది. మోడీ జగన్ భేటీ అప్రమత్తం. ఈ నెల పదిన నరేంద్ర మోడీ వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ భేటీ కావడంతో చంద్రబాబు అలర్ట్ అయ్యినట్లు సమాచారం. జగన్తో గత ఏడాదిన్నరగా అపాయింట్మెంట్ కోరిన ససేమీరా అన్న మోడీ ఉన్నట్టుండి రాత్రికి రాత్రి అపాయింట్మెంట్ ఇచ్చారు. మోడీని పిలుపందుకున్న జగన్ బృందం ఢిల్లీలో వాలిపోయారు. గంటకు పైగా జరిగిన ఈ సమావేశంలో తొలుత ఎంపీలతో కలిసి జగన్ రాష్ట్ర సమస్యలను చర్చించారు. అనంతరం నలభై ఐదు నిమిషాలు మోడీతో జగన్ ఏకాంత భేటీ అయ్యారు. ఈ భేటీలో చంద్రబాబు అవినీతిపై, ఓటుకు నోటు కేసు తదితర అంశాలపై ఫిర్యాదు చేసినట్లు సమాచారం. దీంతో తనపై ఎప్పుడైనా మోడీ కేసుల విచారణ ఆదేశించే అవకాశాలున్నాయని భావించిన చంద్రబాబు హుటాహుటిన ప్రముఖులను దర్శించుకున్నారు. దీన్ని ఇక్కడితో అడ్డుకట్ట వేయాలని, కేసు నుంచి బయటకు పడాలని, అందుకు ఏ రకమైన చర్యలు తీసుకోవాలో వారితో చర్చించినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. మరోవైపు సీఎం చంద్రబాబు ఆ ఏడు గంటలు ఎవరికీ కనిపించకుండా ఎక్కడికి వెళ్లారనే విషయంపై సర్వత్రా ఆసక్తి చర్చ జరుగుతుంది. వైసీపీ నాయకులైతే ఏకంగా విలేకరుల సమావేశాలు నిర్వహించి మరీ ప్రశ్నలు సంధిస్తున్నారు. ప్రతిపక్ష నేత హోదాలో జగన్ ప్రధానిని కలిస్తే ఉలిక్కిపడ్డ tdp నేతల ముఖ్యమంత్రి ఏడు గంటల సేపు ఢిల్లీలో ఎక్కడున్నారో, ఎవరిని కలుసుకున్నారో చర్చించాలని అంటూ చెప్పుకొచ్చారు.
ఏం చేస్తున్నావు సిద్ధు?
కనిపించట్లే, స్టోరీ రాస్తున్నా.
సిద్ధు, నన్ను హీరోయిన్గా పెట్టేదని వెబ్ సిరీస్ ప్లాన్ చేయొచ్చు కదా.
నిన్ను పెళ్లి చేసుకోవడమే ఎక్కువ, పైగా ఇదొకట. అయినా డబ్బెవడు పెడతాడు మీ బాబా?
సిద్ధు ప్లీజ్ సిద్ధు.
సరే గాని చేద్దాం. ఇంతకీ టైటిల్ ఏమనుకున్నావు?
టైటిలా? నీకిష్టమైన డైరెక్టర్ పేరు, నాకిష్టమైన హీరోయిన్ పేరు శ్రీదేవి వైఫ్ ఆఫ్ రాఘోపాల్ వర్మ కదా.
బాగుందే.